ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. జై జగన్, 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 జై జగన్. జగన్, జై జగన్, జై జగన్. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి ప్రసన్న కుమార్ రెడ్డి గారి నాయకత్వం. వర్ధి
మేము thanks చెప్పేదానికి ప్రెస్ మీట్ సార్. నిన్న జరిగిన దానికి thanks చెప్దామని ప్రెస్ మీట్, అంతకు మించి ఒక్క వర్డ్ కూడా ఏం కాదు. దానికి ఎందుకు వచ్చేసి ఆడ Prasanna Kumar Reddy down down Prasanna Kumar down down ఆడవాళ్ళు వచ్చి ప్రేరేపించి వాళ్ళు పంపించేదానికి? ఇంకా మనం ఎప్పుడు పాలిటిక్స్ చేసుకోవాలా, ఎలా చేసుకోవాలా?
సార్, వాస్తవానికి మేము నిన్న వచ్చేసి పార్టీ కార్యక్రమం జరిగిన దానికి కృతజ్ఞతలు మా నాయకులు చెప్పుకునే దానికి ప్రెస్ మీట్ పెట్టుకున్నాం సార్. మేమేం రెచ్చగొట్టాలనో లేదంటే ఇంకో దానికి దానికి
ఏం రెచ్చగొట్టేదానికి ఏముంది?
ప్రెస్ మీట్ బయటకు రాబోయాము. బయట వచ్చే లోపల కొద్దిమంది ఆడవాళ్ళు పార్టీ లోపల
తలుపు కదా అడ్డా నిలబడుకో. ఆ తలుపులు తీసేదానికి తీస్తున్నారు కదా, మీరు అడ్డా వచ్చున్నారు అంతే.
గేట్ వేసేసారు కాదు అసలు అట్టగా సార్. ఇప్పుడు మేమేమన్నా రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తున్నాం, రెచ్చగొడుతున్నామా? పార్టీ ఆఫీస్ మీద దాడికి ఏం సార్ వచ్చేది అసలు? కాదు, ఎవరు ఎవరు స్వేచ్ఛ వాళ్ళకు ఉంది. ఎవరైనా మేమేమైనా తప్పుగా మాట్లాడి లేదంటే అది చేసి మా పార్టీ నాయకులకు మేము కృతజ్ఞతలు చెప్పేదానికి ప్రెస్ మీట్ పెట్టుకున్నాం.
మేమేమి విమర్శలు కూడా చేస్తాం, దాని గురించి ఆఫీసుల మీద పోయి గో బ్యాక్ ప్రసన్న ఇవన్నీ మాట్లాడతాం. ఎక్కడ పోతున్నాం? గో నియోజకవర్గంలో ఎప్పుడు చూడలేదు, గతంలో లేదు. ఎప్పుడు ఎవరి పాటికి వాళ్ళు చేస్తున్నారు. ఇంకా విమర్శలు చేశారు మేము అధికారంలో ఉన్నప్పుడు. ప్రసన్న కుమార్ ఏ రోజు కూడా వాళ్ళని ఎప్పుడు కూడా
పొల్యూషన్ రేపు వాళ్ళు ఏదన్నా ప్రెస్ మీట్ పెడుతుంటే మనం ఒక యాభై మందిని, ఎక్కువ మంది కూడా పడలేదు, ఒక యాభై మంది వెళ్ళిపోయి ఊరికే రాదు
సార్. కోవూరు చరిత్రలో ఎప్పుడు లేదు సార్ రెచ్చగొట్టుకునే పని. ఎప్పుడు హ్యాపీగా ఎలక్షన్లు అయిపోయిన తర్వాత హ్యాపీగా ఎలక్షన్ చేసుకుంటాం.
అంతా మా వాళ్ళు అంతా మాట్లాడుకునే
ప్రతి ఈ విధమైన చర్యలు ఎప్పుడు లేవు సార్.
ఈ రోజున కూలు కలవాలన్నాయా? వాళ్ళ పాటికి వాళ్ళ కార్యక్రమం చేస్తున్నాం, మా పాటికి మేము కార్యక్రమం చేస్తున్నాం. ఈ రోజు ప్రెస్ మీట్ చెప్తే వాళ్ళు రావాల్సిన పని ఉంది. లోపలికి వచ్చారు, బయట ఉన్నారు, పక్కన పెట్టండి. ఆఫీస్ రావడం దౌర్జన్యమే కదా.
తప్పులేనే. ఆల్రెడీ మేము ముందు సమాచారంతో పికెట్లు కూడా వేసాము. పికెట్లను కూడా కొంచెం కాదని పెట్టుకొని వచ్చారు. అంటే నేను వచ్చి పంపించేసాను. అదే అది మంచి సాంప్రదాయం అయితే కాదు.
సాంప్రదాయం లేదు అసలు. కోవూరు నియోజకవర్గం ఇట్లాంటి సాంప్రదాయం లేదు సార్. అందరూ ఎలక్షన్ దాకుండా తర్వాత అందరూ మా వాళ్ళు ఫ్రెండ్లీగా ఉంటాం మేము అందరం కూడా పార్టీలు.
వాళ్ళ నాయకులు వాళ్ళ నాయకులు ఎవరన్నా వచ్చారా చేసేదానికి? అదేం లేదు, అదేం లేదు. వాళ్ళు ఎవరు అసలు గుర్తు ఆడెవరో దోమలు పోయి ఆడవాళ్ళు నలుగురు పంపించేసి డిస్టర్బ్ చేసి
రికమెండేషన్
పైకి వస్తున్నారు సార్ లేడీస్ చేత అదిగో అన్న మీద ఇప్పుడు అన్న ఏమన్నా అంటే మళ్ళీ
సరే, మేము కంట్రోల్ చేస్తాము. ఇంకా ఇంతటితో పులిస్ స్టాప్ పెట్టేసి
సార్ మాకు
సార్ మేము మాట సార్ ఆలోచన సార్, ఒక మాట ఒక మాట సార్, మేము ప్రెస్ మీట్ లో మాకు గమనించారో లేదో, ప్రెస్ మీట్ లో ఎక్కడ ఎన్డీఏ గవర్నమెంట్ ని మేము విమర్శించలేదు.
లేదు.
ఎంతవరకు అంటే అభివృద్ధి మీద మాట్లాడుతున్నామే కానీ మా నాయకులు ఎవరైనా కూడా ఎక్కడ మేమే పార్టీ మీదకి పార్టీ వాళ్ళ అవతల కార్యకర్తల మీద ఎప్పుడు చేయలే.
విమర్శించకూడదు అనేది
ఇప్పుడు కూడా సార్, ఇప్పుడు కూడా నిన్న జరిగిన కార్యక్రమం విజయవంతం చేసిన దానికోసం వాళ్ళు ధన్యవాదాలు చెప్పడానికి మేము ప్రెస్ మీట్ పెట్టాం. మరి వాళ్ళ మీద ఎవరో తొందరపడితే ఆఫీస్ మీదకి వచ్చిన తర్వాత ఎవరి మీద మా మీద మీరు కేసు పెడతారు.
ఇన్సిడెంట్ జరిగిన తర్వాత మనం ఇప్పుడు ప్రెస్ మీట్ పెట్టలేదు, దానికి కూడా పెట్టాం. ఈరోజు ఏంటంటే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా సహకరించిన అందరికి కూడా thanks చెప్తా, నిన్న వచ్చిన దానికి కూడా thanks చెప్పేదానికి కార్యక్రమం అంతే. ఎంపీలు, ఎమ్మెల్యేలు ట్వంటీ డేస్ సపోర్ట్ ఉన్నారు మనకి.
ఇష్యూస్ లేకుండా నేను చూస్తాను.
అదే సార్, అదే సార్.
అవసరమైతే మేము బందోబస్తు చేస్తాము. ఇప్పుడులాగా ప్రశాంతత వాతావరణం తీసుకొస్తాము.
ప్రశాంతంగా ఉండాలని
హండ్రెడ్ పర్సెంట్ మేము ఫెయిర్గానే చేస్తాం, ఇబ్బంది ఏం లేదు.
అది మీరు చేస్తున్నారు, దాంట్లో లేదు, మీకు తెలియకుండా జరిగింది.
ఒకవేళ ఏదన్నా వాస్తవంగా ఈ ఇప్పుడు ఇట్లా గ్యాదర్ అవుతున్నారు అనగానే మేము అలర్ట్ అయ్యాము, పికెట్లు వేసాము, ఇన్ఫార్మ్ కూడా చేసాము. వాస్తవంగా మేము పరిస్థితులు కూడా
లేదు, ఇన్ఫార్మ్ ఈ రోజు ఇన్ఫార్మ్ ఎక్కడ ఉంది? లేదు.
చెప్పాలి, మీ నాయకులు కొందరు చెప్పాను నేను ఇట్లా ఉంది పరిస్థితి అని చెప్పేసి. దాన్ని బట్టి తగ్గట్టు మేము చేసుకొని ఇష్యూస్ లేకుండా చేసేవాళ్ళము. అదే ప్రతి దాంట్లో హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ ఉండదు, పది పర్సెంట్ అటు ఇటు ఉంటుంది. మీరైనా ఇప్పుడు మాపు వచ్చారు, స్టేషన్లకి నలుగురు రమ్మన్నాము, అందరు దూరతా అంటే ఇప్పుడు వాళ్ళ వాళ్ళని ఏం చేస్తారు? మీరే ఆపలేరు.
సార్, మేము ఆపాం కదా సార్.
రాదన్న ఒక్క నిమిషం, రాదన్న ఒక్క నిమిషం వెనక్కి జరగండి. మేము రెచ్చగొట్టే వాళ్ళం కానీ అయ్యి ఉంటే
చూడు కాలు బజ్జి బజ్జి కొట్టారు.
మేము రెచ్చగొట్టి రాజకీయం చేయాలనుకుంటే ఇది సార్ దాడి చేసి ఎవరు అనేది కూడా మాకు తెలియదు సార్.
ఏమైంది ఏడా నిన్న దాంట్లో
ఆ? మేము రెచ్చ ఇట్లాంటి వాటి మీద రెచ్చగొట్టలేదు మేము.
నెల్లూరులో గొడవ
నెల్లూరు
కాదు సార్, మేము రెచ్చగొట్టలేదు. ఇట్లాంటి అన్ని పెట్టేసి కోవూరులో రెచ్చగొట్టేసి చేయాలి మేము.
మా హెడ్ కానిస్టేబుల్ చెయ్యి ఇరిగింది మరి.
అవును సార్, మేము కాదంటే అయ్యా సార్, మేము రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయట్లేదు కదా కోవూరు
కాపాడాలని
చెయ్యి ఇరిగింది మా
మేము కూడా శాంతంగా ఉండాలనే ఉద్దేశంతోనే రాజకీయం చేస్తున్నాం సార్.
దాంట్లో
నీట్ గా ఫ్రెండ్లీ రాజకీయం చేయాలనుకుంటున్నామే కానీ మేము ఈ విధంగా దాడులు
ఇబ్బంది లేదు, మీకు సహకరిస్తాము అందరికి. ఏంటంటే మీరు
ఇప్పుడు ఇప్పుడు వచ్చిన వాళ్ళే ఇప్పుడు వచ్చిన ఇప్పుడు వచ్చిన వాళ్ళే మనం పంపిస్తే మళ్ళీ వెళ్తారు.
మేమైతే
వెళ్తారు ఇప్పుడు కత్తి నీ దగ్గర ఉన్నా నా దగ్గర ఉన్నా అదే చేస్తుంది,
అదే మనుషులు ఆ వంద మంది వేరే వాళ్ళు కాదు, వేరే వాళ్ళు కాదు. ఇప్పుడు వచ్చిన వంద మంది రే ఆడికి వెళ్ళండి రా అంటే వెళ్తారు.
ఇప్పుడు కొట్టడానికి చాలా మంది ఉంటారు, కానీ సమయాన్ని పాటించాలి.
బాగాలేదు సార్ ఈరోజు.
నాయకులు సమయాన్ని పాటించి ఇష్యూస్ లేకుండా మారుతూ ఉంటాయి పరిస్థితులు, మారుతూ ఉంటాయి.
ఈరోజు అయితే బాధేస్తుంది. ఎవరో ఒకరు కొంతమందిని పంపించేస్తే
సార్ మేము ఎప్పుడు కూడా మేము గతంలో ఐదు సంవత్సరాలు అంతకు ముందు కూడా ఎప్పుడు కూడా దౌర్జన్యాలు అయితే మేము ఎక్కడ చేయలేదు.
ఏదో ఒకటి చేశారని చెప్పేసి
ఇంతవరకు లేదు సార్ కోవూరులో. మేము ముప్పై ముప్పై సంవత్సరాల రాజకీయాలు ఉంటే ఇటువంటి సంఘటన ఇదే ఫస్ట్ టైం ఒక ఆఫీసు మీద దాడి కావడం.
రాజకీయం కాబట్టి విమర్శ ప్రతి విమర్శలు ఉంటా ఉంటే మాట్లాడతారు, పార్టీ పరంగా సిద్ధాంత పరంగా మాట్లాడుతుంటారు.
మాట్లాడితేనే కదా ప్రజాస్వామ్య వ్యవస్థలో సమస్య
వ్యవస్థలో సమస్య పార్టీలు ఇవన్నీ ఉండేది మాట్లాడుతూ ఉంటారు. అదే తప్పు కదా. పార్టీ ఆఫీసుల మీదకి రావటం తప్పు కదా, దాడి చేయడం
నేను కంట్రోల్ చేస్తాను, మనం అవి కూడా కంట్రోల్ చేసుకోండి ఇది ఆసరాగా తీసుకొని మళ్ళీ
సార్.
సార్ ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఎప్పుడు రెచ్చగొట్టే వ్యాఖ్యలు కానీ ఇటు చేయడు సార్. పోయి దాడులు చేయండి, అవి చేయండి అని ఆయన
నాయకులు చేస్తారు. ఇప్పుడు ఇది నాయకులు చేశారని మనం అనుకోపనిలే, ఎందుకంటే మనం క్రిమిలేయర్ ఎప్పుడు ఇబ్బంది పెట్టము. కింద ఉండేటోడు అడుగు అట్టడుగు స్థాయి వాడికి ఏం సమస్య లేదు కదా. ఇష్యూ చేసి ఒక రాయేసిపోతాడు, వాడు వెళ్ళి వాడి పైన వాడు చేసుకుంటాడు మిగతాది. కానీ దాని ఇంపాక్ట్ వారికి సంబంధం లేదు. ఎప్పుడు రకం ఇష్యూస్ ఉంటే కొందరికి లైవ్లీహుడ్, కొంత గొడవలు జరిగితే కొందరికి లైవ్లీహుడ్. ఇప్పుడు మీకు పది మంది కావాలి, పది మందిని మీరు పోషించుకొని తీసుకొస్తారు, అవతల వాళ్ళు పది మంది కావాలి పోషించుకొని తీసుకొస్తారు. ఇష్యూస్ కావాలి, డెవలప్మెంట్ ఆగిపోద్ది ఇష్యూస్ వల్ల.
మేము కోరుకునే డెవలప్మెంట్ కావాలనే సార్. మేము ప్రతిసారి మాట్లాడేటప్పుడు కూడా డెవలప్మెంట్ చేయండి, డెవలప్మెంట్ మీద మాట్లాడుకుంటాం అని చెప్తాం సార్. ఇప్పుడు రెచ్చగొట్టే వ్యాఖ్యలు అయితే మనకు చేయలేదు కదా సార్ ఇక్కడ పార్టీ ఆఫీసులో వాటిలో. ఈ రోజు ఈ రోజు కూడా మేము ఏం చెప్పామంటే మా కార్యకర్తలకు ఉంటామని చెప్పామే కానీ మేము అవతల పార్టీ గురించో లేకపోతే దేని గురించి మాట్లాడింది కూడా లేదు.
ఇమీడియట్ తెలంగాణ స్పాట్ రష్ అయిపోయాము, వెంటనే క్లియర్ చేసాము, ఇష్యూస్ కాకుండా కంట్రోల్ చేసాము. మేము ఏదో ఇంకా బయాస్డ్గా ఏదో చేయాలని అనే ఉద్దేశం ఉంటే లేకుంటే మొహం దాటేసే ఉద్దేశం లేదు. ఏంటంటే law and order prevention first priority, దాని ప్రకారం మేము యాక్ట్ అవుతాం. ఎక్కడైనా అందరు కూడా ఏం ఇష్యూస్ కాకుండానే చూసుకుంటాం హండ్రెడ్ పర్సెంట్. దాన్ని కూడా మీరు కూడా సహకరించి ఇంతటితో ఈ ఇష్యూస్ ఇది ఉంది కదా, ఇది వరకు నేను కంట్రోల్ చేసుకుంటాను. మిగతా తప్పు తప్పు ఎత్తి చూపారు అంతవరకే, మనం ఒక తప్పు చేయదు.
మనం చేసే అంత లేదు లేదు
అదే సార్, మేము తప్పు చేయాలంటే ఆడవాళ్ళు పది మంది కొట్టించిన పని కదా సార్.
ఇప్పుడు ఒకటికి నలుగురికి ఒకడు ఎప్పుడు లోకువే.
మనం ఇప్పుడు
ఇండివిజువల్ గా ఇప్పుడు నలుగురు వచ్చినప్పుడు ఎవడు ఒకడు లోకువే కదా. ఒకరిని నువ్వు నలుగురు ఉన్నారని ఒకరిని కొట్టిస్తే ఇంకో నలుగురు ఉన్నప్పుడు నిన్ను కొడతారు కదా.
అందుకనే కదా ఆ సాంప్రదాయం కాకూడదనే మేము చెప్పేది.
ఎవరికైనా లోకువే కదా. ఇప్పుడు మనం నలుగురు ఉన్నప్పుడే కంట్రోల్ ఉండగలగాలి.
సాంప్రదాయం కాకూడదనే.
అదే గొప్ప విషయం.
అంతే అంతే.
అదే సార్, సాంప్రదాయం కాదు కాదది. మనం కొట్టేది వాడు కొట్టుకుంటా పోతే దానికి దానికి అంతమే ఉండదు.
నెల్లూరు అంటే పీస్ఫుల్ ఏరియా అని చెప్పేసి
అది
అసలు నిజం సార్.
పేరు మొదటి నుంచి కూడా.
కోవూరు ఇంకా పీస్ఫుల్ కానీ
నెల్లూరులో ఊరు ఓకే, మామూలు నెల్లూరే మొదటి నుంచి పీస్ఫుల్ అనేది ఒకటి పేరు కూడా.
అంతా ఏం
గుంటూరులో, కడపలో, పల్నాడులో గొడవలు జరిగేటి, ఫ్యాక్షన్ ఇష్యూస్ జరిగేటి.
పల్నాడు ఇవన్నీ ఉండే కదా.
కానీ ఇక్కడ
అసలు కార్యాలయాలకి ఎంత దూరం పోయేది ఇవన్నీ గొడవలే ఉండవు సార్.
నెల్లూరులో జరగడం ఇదే ఫస్ట్ టైం కదా సార్, జిల్లాలో జరగడం ఫస్ట్ టైం.
సార్ కొంచెం చెయ్యి అనుకోండి సార్.
రెడ్డి గారు జై విజయాన్ని చూడండి అందరూ. Okay right sir.
Okay sir, ఇస్యూస్ ఎవరికైనా ఇబ్బంది అది.
అది ముందర వస్తున్నాడు.
జరిగిన జగనన్న ప్రోగ్రాంలో మేము దాని గురించి జరిగిన జగనన్న ప్రోగ్రాంలో మేము దాని గురించి మేము ఈరోజు ప్రెస్ మీట్ పెట్టుకొని మా పార్టీ ఆఫీసులో మేము వాళ్ళకి మీరు బాగా మాకు కృషి చేశారని చెప్పి మన మా నాయకుల్ని కార్యకర్తలకి
చాలా చాలా.
కిరణ్ పైకెత్తు.
వాళ్ళకి ధన్యవాదాలు చెప్పుకుంటుంటే, ఈ కూటమి ప్రభుత్వం ఏంటంటే వాళ్ళకి రెండు వందలు రెండు వందలు ఇచ్చి వాళ్ళకి తాగిచ్చి మా పార్టీ ఆఫీస్ మీద పంపించి మా నాయకుల మీద దౌర్జన్యం చేయమని చెప్పి పంపించారు. ఇది మేమైతే మీరు డబ్బులు ఇచ్చి పంపిస్తున్నారు, మేము డబ్బులు కూడా ఇవ్వాల్సిన అవసరం లే. మేము ఒక మాట చెప్తే మేము ఎక్కడ పంపిస్తే అక్కడికి వస్తారు. మీరు డబ్బులు ఇచ్చి తాగిచ్చి పంపిస్తున్నారు. ఇదైతే మంచి ప్రభుత్వం, మంచి మంచి పద్ధతి కాదు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా దాడులు జరుగుతున్నాయి. ఏ ప్రభుత్వంలో ఇలా జరగలేదు. ఎప్పుడు ఇన్ని సంవత్సరాల నుంచి ప్రభుత్వాలు జరుగుతున్నాయి. మా నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు నలభై నలభై సంవత్సరాల నుంచి ఉన్నారు రాజకీయంలో. ఎప్పుడు ఇలాంటి ఘోరం ఎప్పుడు మేము చూడలేదు. మా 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 నాయకుడు ఇల్లు పగలగొట్టి అది దాని గురించి మా జగనన్న వచ్చి వస్తే వస్తే కూడా దాన్ని అడ్డుకొని మా కార్యకర్తల్ని నాయకుల్ని బాగా తీవ్రంగా లాఠీ చార్జ్ చేయించారు.
దాని గురించి మేము ఇలా చెప్పుకుంటుంటే మళ్ళీ ఇప్పుడు కూడా ఈ రోజు కూడా ప్రెస్ మీట్లు ప్రెస్ మీట్ పెట్టుకొని మేము మాట్లాడుకుంటుంటే మళ్ళీ డబ్బులు ఇచ్చి పంపించారు. మళ్ళీ ఇదేమన్నా మంచి పద్ధతేనా? మేమైతే మేమైతే డబ్బులు ఇవ్వాల్సిన అవసరమే లేదు. మేము కానీ ఒక మాట చెప్తే మీ మీరు ఎలా చేస్తున్నారు దానికంటే ఇంకా తీవ్రంగా చేస్తారు. కానీ మేము అలా చేయదలుచుకోవటం లేదు. మేము మాకు ఆ పద్ధతి మాకు నచ్చదు అసలు.
పైన పెట్టబాకన్నా, ముందు
ఇది ఒకటి పుట్టి ఒకటి పొడుగా.
మనం వచ్చేమో మా కుటుంబం మనం వచ్చేమో మా కుటుంబం సభ్యులకి అందరికి ధన్యవాదాలు. ఒక్కొక్కరు రాత్రి రెండు రెండు నిద్ర నిరాహారం లేకుండా వాళ్ళు కష్టపడి మా నాయకులు అందరు కష్ట జెంట్స్ అందరూ ఎంత కష్టపడ్డారంటే మనం ఈ ప్రోగ్రామ్ ఎలా సక్సెస్ఫుల్ చేసుకుందామని.
పైకెత్తి కిరణా. కొంచెం దించండి, అందరు దించండి.
కానీ మనం సక్సెస్ఫుల్ చేసాం, సింహం సింహంలాగే చేసాం, మనమేం భయపడలేదు. కానీ మా మేమేదో కొంచెం మనమేదో అనుకోకుండా ప్రోగ్రాం పెట్టుకున్నాం, అప్పటికప్పుడే అనుకున్నాము. కానీ ఇంతమంది దాడిలకి ఆడోళ్ళు వచ్చి మా మగోళ్ళ పైన మా అను కన్వీనర్ మీద అలా ఎగరేసి వస్తుంటే మేము కూడా చూస్తా లేడీస్ మనం కూడా ఏదైనా అది అన్ఎక్స్పెక్టెడ్గా ఏదైనా చేయగలుస్తాం. కానీ ఆ విధంగా మనము పడలేదు, మనకి ఆ శిక్షణ లేదు. మా వైఎస్ఆర్ కుటుంబం ఆడోళ్ళు ఈ విధంగా దాడులు కానీ ఈ విధంగా కానీ శిక్షణ మా సార్ మాకు నేర్పలేదు. దేనికైనా సిద్ధం ఉన్నాం. ప్రతి ఎవరు ఎవరు ఏం చేసినా కూడా ప్రతి ఒక్కరి మీద కేసు. పాపం వాళ్ళు కష్టపడే వాళ్ళు ఉన్నారు, కూలి చేసే ఉన్నారు, ఆ పిల్లోడు ఎలాగున్నారో అనుకోవడం లేదు. ప్రతి ఒక్కరి మీద మనం కేసు పెట్టడమే. అమ్మ మేము కూడా మా ప్రభుత్వం వస్తే ఈ విధంగా పెట్ట, కానీ ఇది కానీ విని చరిత్రలో ఎప్పుడు ఇలాగా కేసు ఎవరు పెట్టలేదు. ఈ రోజు మా ఎమ్మెల్యే గారు మాజీ ఎమ్మెల్యే ఉన్నారనేసి మీరు ఏమైనా అనుకున్నామ్మా, మీకు ఒక హ్యాట్సాప్ ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం.
అట్టే ఉండు.
వచ్చినందుకు ఎంతో గ్రామ ప్రజలు కానీ ఊరు మొత్తం కానీ వాళ్ళు వచ్చారు, కానీ మనం ఎవరు పిలవలేదు. ఆయన అభిమానులు అంత దూరం మన అయ్యప్ప గుడి నుంచి ఇంత దాకా వచ్చారంటే వాళ్ళు ఎంత అభిమానులు ఉన్నారో తెలుసుకోండి. కానీ మనకి ఎన్నో పథకాలు అందించిన మన జగన్మోహన్ రెడ్డిని ఇలా మీరు మా కోవూరు మండలంలో ఇంత వచ్చినందుకు మీటింగ్ పెట్టినందుకు మీరు ఇలా చేయడం చాలా దారుణం. మీకు ఎన్ని కుటుంబాలకు ఎన్ని పథకాలు అందించున్నాడు ఆయన, అది అర్థం చేసుకోవాలి. ఈ రోజు రెండు వందలు ఇస్తే ఈ రోజు మనం ఖర్చు పెట్టేస్తాం. కానీ ఆయన చేసిన పనులు జీవితంలో ఎప్పుడు గుర్తించుకోవాలి. ఆరు సార్లు మన జగన్, మన ప్రసన్న కుమార్ రెడ్డి, మన ఎమ్మెల్యే జరిగిన ఏ రోజు ఈ అరాచకం లేదు, మేము ఎప్పుడు చూడలేదు. కానీ ఇప్పుడు చూస్తున్నాం. కానీ తెలుసుకోండి, మనం ఎవరు మంచి చేస్తున్నారు, ఎవరు చెడ్డ చేస్తున్నారు. ఇలా ఉంది రాజకీయం, ఇలా ఉంది కాబట్టి ఇలా చేయకుండా మనం అందరం కట్టుబాటులో ఉండి చేసుకొని మనందరం ఐకమత్యంగా ఉండాలని కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. నిన్న మా రాష్ట్ర అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరు జిల్లాకి విచ్చేసిన సందర్భంగా నెల్లూరు జిల్లాలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు
ఎట్టొస్తుంది చూడు, రాదు నేను పెట్టేది ఏం కాదులే తీయనబ్బా. చూడు వస్తుందిలే, ఇటు పెట్టుకో, అటు పెట్టేసుకో. అన్ని వాయిస్లు పెట్టకూడదు.
జగన్మోహన్ రెడ్డి వస్తున్నారు, ఆయనకి మీరు అని తెలియపరిస్తే
ఉండండి రెడ్డి గారు ఒక్క నిమిషం.
ఎటువంటి వాహన సౌకర్యం కల్పించకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులైతేనేమి, కార్యకర్తలైతేనేమి, ప్రజలు తండోపతండాలుగా వచ్చి వారి అభిమాన నాయకుడిని జగన్మోహన్ రెడ్డిని కలిసి వాళ్ళ సమస్యలు కూడా చెప్పుకోవాలని ప్రజలు వచ్చారు.
కింద పెట్టాలా చూడు.
ఎందుకంటే పేద ప్రజలకి అన్ని విధాలుగా సహాయం చేసిన జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన్ని ఒకటిన్నర సంవత్సరం అయ్యింది. మేమంతా ఆయనకి చూసి మాకు మేలు చేసిన మా జగన్మోహన్ రెడ్డిని చూడాలనే ఆకాంక్షతో గ్రామ గ్రామాన తండోపతండాలుగా ఎవరికి వాళ్లే స్వచ్ఛందంగా వచ్చారు. కానీ ప్రభుత్వం రాష్ట్రంలో ఎప్పుడు లేని విధంగా నెల్లూరు జిల్లాలో ప్రశాంతంగా ఉండే నెల్లూరు జిల్లాలో గ్రామాల్లో నాయకులకి పోలీసు నీటి పోలీసు నోటీసులు ఇవ్వటం, నాయకుల్ని బెదిరించటం, పోలీసు వారు ఆంక్షలు విధించారు. ఎమర్జెన్సీ కల్పించే విధంగా ఈ నిన్న నెల్లూరులో కనపడింది.
సిటీకి.
ఏమి ఇంతకు అంత ఎమర్జెన్సీ పెట్టాల్సిన అవసరం ఏ వచ్చింది? ప్రతిపక్ష నాయకుడికి అభిమానులు, పార్టీ వాళ్ళు, ప్రజలు వాళ్ళ బాధలు చెప్పుకునేదానికి, నాయకుని చూసేదానికి వచ్చేదానికి ఇన్ని ఆంక్షల? ఏం ప్రజలేమే ఉగ్రవాదులు కాదే, తీవ్రవాదులు కాదే, మిలిటెంట్లు కాదే, పాకిస్తాన్ నుంచి సరిహద్దు దాటి రాలేదే. జిల్లాకు వచ్చాడు, ఒకటిన్నర సంవత్సరం అయింది. మా నాయకుడిని చూసుకునేదానికి అందరూ సంఘీభావం తెలపాలని వచ్చారు. మీరు ఆంక్షలు విధించినా సింహపురి సింహాలు గర్జించాయి. అందరూ వచ్చి ఎన్ని ఆంక్షలు, ఎన్ని పికెట్లు, ఎన్ని ముళ్ళకంచెలు పెట్టినా దాటుకుంటూ పోలీసు లాఠీలు ఛార్జీ చేసినా కూడా ప్రజలు తండోపతండాలుగా వచ్చి తమ ప్రియతమ నాయకుని జగన్మోహన్ రెడ్డి గారిని చూసి సంతోషపడ్డారు. ఇంచుమించు రెండు మూడు వందల మందికి పోలీసు వారు లాఠీ చార్జీలు చేయటం జరిగింది. కాళ్ళు దెబ్బలు తగిలినాయి. అయినా కూడా లెక్క చేయకుండా ప్రజలందరూ కూడా వచ్చారు. దానికి నిన్న జరిగిన కార్యక్రమం దిగ్విజయంగా చేసినందుకు జిల్లా తరపున, మా కోవూరు నియోజకవర్గం తరపున మేము ఇవాళ కోవూరు పార్టీ ఆఫీసులో ఒక సమావేశం పెట్టి పత్రికా విలేకరులకి వచ్చిన జిల్లాలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, అభిమానులకి మరియు స్వచ్ఛందంగా వచ్చిన ప్రజాభిమానులందరికీ కూడా, ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకునే కార్యక్రమంలో ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఆ విధంగా మేము ప్రెస్ మీట్ పెట్టుకునే సమయంలో మేము ఒక మూకుమ్మడిగా పత్రికా విలేకరుల సమక్షంలోనే అక్కడికి వచ్చి మా పార్టీ ఆఫీస్ ఎదుట వాళ్ళు దాడి చేయటం ప్రయత్నించారు. ఆడవాళ్ళు వచ్చి అసభ్యంగా పార్టీని అందరినీ విమర్శించారు. ఇది ఎంత సంప ఏం సాంప్రదాయం అని అడుగుతున్నా. కోవూరు నియోజకవర్గం అంటే పెళ్లకూరు రామచంద్రారెడ్డి, బెజవాడ పాపిరెడ్డి, నల్లపురెడ్డి శ్రీనివాసులరెడ్డి, ప్రసన్న కుమార్ రెడ్డి, పోలంరెడ్డి శ్రీనివాసులరెడ్డి, మహా మహా వాళ్ళంతా కూడా నాయకులు ఈ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహించారు. జిల్లాలో కూడా నేదురుమల్లి వర్గం, ఆనం వర్గం, అలాగే నల్లపురెడ్డి వర్గాలు ఉన్నాయి. ఎప్పుడు కూడా విమర్శలు చేసుకున్నారే తప్ప దాడులు కానీ ఇట్ట పార్టీ ఆఫీసులకు మీద పంపటం కానీ జరగలేదు. ఇది మంచి సాంప్రదాయం కాదు. జిల్లాలో లేని కొత్త సాంప్రదాయాన్ని, ఒరవడిని ఈరోజు సృష్టిస్తున్నారు. ఒకటే చెప్తున్నాం, మీకు అధికారం ఉందనో లేదు మీకు బలం ఉందనో ఇలాంటి దాడులు చేస్తే వై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా పార్టీ ప్రజలకి నాయకులకి అండగా ఉంటుంది. ఎవరు కూడా వెనకంజ వేసే ప్రసక్తి లేదు. మేము దాడులకి ప్రతి దాడి చేసే ఆలోచన కానీ అమర్యాద కానీ మాకు లేదు. ఎందుకంటే మేము సంస్కారవంతులమే. మేము ఎక్కడ కూడా ఎవరిని పైన దాడులు చేసే సంస్కారం కానీ ఇలాంటి విషయాలు జిల్లాలో ఏ నియోజకవర్గంలో ఏ పార్టీకి లేదు. గతంలో తెలుగుదేశంలో ఉన్న, కాంగ్రెస్ పార్టీ ఉన్నా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్నా విమర్శలు చేసుకునేది ఎలక్షన్ వరకే ఉండేది. తెల్లారే అన్ని పార్టీల వాళ్ళమే అందరం కూడా మామ బావ అన్న చిన్నాయన అనే సాంప్రదాయంలో ఉండేది ఈ కోవూరు నియోజకవర్గంలో. ఎందుకు కక్షలు పెంచుకుంటున్నాం? ఎందుకు ఎక్కడ పోతున్నాం మనం? మనకి ఎందుకు కక్షలు? రాజకీయం రాజకీయంగానే చేస్తాం, ప్రజా సమస్యల మీద మన గలం ఎప్పుతాం. మేము ప్రతిపక్ష పార్టీలో ఉన్నాం కాబట్టి ప్రజా సమస్యల మీద గలం ఎప్పుతాం, చెప్పుతాం, అందరినీ కూడా కలుస్తాం. కనుక ఇలాంటి సాంప్రదాయం మంచిది కాదు. ఇలా ఇలాంటి సాంప్రదాయాన్ని ఇక్కడితో ఆపేయండి. ఇలాంటి మంచి పద్ధతి కాదని నేను.